మీడియా ముసుగులో ఏది పడితే అది అడ్డగోలుగా రాస్తే చెల్లుతుందని సోషల్ మీడియాలో తప్పుడు రాతలతో కొంతమంది నాయకుల అభిప్రాయాలను వారి భావజాలాన్ని ఇతరులపై రుద్దే ప్రయత్నం చేసి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ స్థానిక మీడియా ప్రతినిధులపై లేనిపోని ఆరోపణలు చేస్తున్న నకిలీ రిపోర్టర్ల భారతం పడతామని Shadnagar market committee vice chairman Mohammed Ali Khan Babar గిరిజన విభాగం రాష్ట్ర కోఆర్డినేటర్ రఘునాయకులు హెచ్చరించారు. సోషల్ మీడియాలో షాద్నగర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఎమ్మెల్యే మీడియా ప్రతినిధులపై తప్పుడు ప్రచారాలు చేస్తూ సోషల్ మీడియాలో ఇద్దరు నకిలీ రిపోర్టర్లు చేసిన ప్రచారంపై వారు సీరియస్ అయ్యారు. ఈ సందర్భంగా మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వీరితో పాటు చెంది తిరుపతి రెడ్డి, శ్రీను నాయక్, అంబటి ప్రభాకర్, హుస్సేన్, డంగు శ్రీనివాస్ యాదవ్ తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీడియా ముసుగులో అరాచకాలు సృష్టిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
పార్టీకి కానీ ఏ ఒక్క మతానికి కానీ ఎవరికి కూడా తావు లేకుండా ప్రతి ఒక్కరికి వచ్చే అవకాశం ఉంది. ఏ ఒక్క కార్యకర్త నిరుత్సాహం లేడు, ఏ ఒక్క నాయకుడు కూడా నిరుత్సాహంగా లేడు. ఎమ్మెల్యే గారు ప్రతిరోజు ఎనిమిది ఎనిమిదిన్నరకు క్యాంప్ ఆఫీస్లో వచ్చి ప్రజలు ఎంతమంది ఉన్నా అందరితోని కలిసి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కార దిశలో ఆ కార్యక్రమాలు చేయడానికి అధికారులకు సూచనలు చేస్తూ, ఇక్కడ ఉన్న కొంతమంది నాయకులకు కూడా సూచనలు చేస్తూ వాళ్ళ పనులు చేపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏదో మేము ఇలా రాస్తే ఏదో అవుతుందని కాదు. వాస్తవానికి పత్రికా విలేకరులు అంటే వాళ్ళకు అక్రిడేషన్ కార్డ్స్ ఉండాలి, కలెక్టర్ గారు అక్రిడేషన్ కార్డ్స్ ఇవ్వాలి, వాళ్ళ సీనియారిటీ ఏంది, వాళ్ళు ఏం రాస్తున్నారనేది కూడా ప్రజలు గ్రహించాలి. నేను ఏదో రాస్తే ఏదో అవుతుందని చెప్పి అనుకోవడంలో చాలా పొరపాటు వాళ్ళది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఉదాహరణకు నేషనల్ హైవే రోడ్ షాద్నగర్కి వెళ్ళి అన్నారం వరకు చేయడం జరిగింది. అందులో ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రతి ఒక్క trs బీజేపీ వాళ్ళు బీజేపీ వాళ్ళు అయితే క్యాంప్ ఆఫీస్లో వాళ్ళకి పిలిచి వాళ్ళకి మీటింగ్ పెడితే అందరి సలహాల ప్రకారంగా ఎవరికి ఇబ్బందులు జరగొద్దనే కాన్సెప్ట్తోని ఎవరు ఇప్పటి వరకు ఎలాంటి కార్యక్రమాలు క్యాంప్ ఆఫీస్లో వేరే పార్టీలకు పిలిచి పెట్టడం జరగలే. ఉదాహరణకు ఒక బీజేపీ నాయకుడు ఇలా మేము పిలిస్తే వచ్చి మొదటిసారి వస్తున్నాం అప్ప, మేము ఇప్పటిదాకా క్యాంప్ ఆఫీస్లోకి రాలేదని చెప్పడం జరిగింది. ఇంత పారదర్శకంగా జరుగుతున్న సందర్భంలో ఈ కొంతమంది నా మీడియా ముసుగులో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి వాస్తవాలు తెలుసుకొని పోలీస్ అధికారులు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
సూచనలు చేయడం చెప్పి చెప్పడం జరిగింది. లేదు, జరుగుతున్న అభివృద్ధి సంబంధించినటువంటి విషయంలో ప్రతి వార్డు నుంచి, ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి పార్టీలతో నిమిత్తం లేకుండా, ఈ పార్టీలు అనేది ఎన్నికల ఎన్నికల సందర్భంలోనే పార్టీలు, కానీ అభివృద్ధి విషయంలో మాత్రం పార్టీలు కావు. ఈ కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి నా ధ్యేయం అని చెప్పేసి అని ఈరోజు ముక్కోని ధైర్యంతో, ఒక ధైర్య శాస ధైర్య సాహసంతో ముందుకు పోతున్నటువంటి ఎమ్మెల్యే గారి మీద ఇలాంటి ఈ మేము మీడియా అని చెప్పేసి అని జనం జనమంతా ఎవరో చర్చించుకుంటున్నారని చెప్పేసి జనం ముసుగులో నీ పదాలను, నీ భావాజాలాన్ని, నీ ఉద్దేశాన్ని రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి జర్నలిస్టు ముసుగులో మాట్లాడుతున్నటువంటి వాడు ఎవడైనా కానీ వాడిని సహించే సమస్య లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి విలేకరులను కించపరిచే పద్ధతిలో చేసినటువంటి వ్యాఖ్యలను వెంటనే బేషరతుగా వాపసు తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
అన్న ఇంకోటి.
వాళ్ళు నిజంగా జర్నలిస్టులు అయితే అతను ఎవరైనా ఎవరైనా పెట్టేటువంటి ఆయన ఎవరైనా ఉంటే ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులో ఎమ్మెల్యే గారికి తెలియకుండా చేసే కార్యక్రమాలు ఏమైనా ఉంటే బహిరంగంగా బయట పెట్టమని చెప్పి సవాల్ విసురుతున్నాను నేను. బహిరంగంగా బయట పెట్ట నిజంగా చెప్తే అటువంటి మా ఎమ్మెల్యే గారికి తెలియకుండా, మా ఎమ్మెల్యే గారి నోటీసులు లేకుండా ఇక్కడ మా కాంగ్రెస్ పార్టీ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి నాయకులు, కింది స్థాయి, గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి మనం అందరం ఏకోన్మాతంగా ఐకమత్యంతో వారి వారి నాయకత్వంలో ఏది జరిగినా వారికి తెలియ తెలిసి వారికి ఏది ఏది చేసినా వారి సహకారంతో, వారి తోడ్పాటుతో, వారి సూచనలతో చేస్తున్నామే తప్ప ఎమ్మెల్యే గారు తెలియకుండా అపతి అపతిష్ట పాలు తెచ్చే పరిస్థితి మా నాయకులు చేయరు. మేము అసలు చేయడానికి వీలే కాదు. మా నాయకునికి ఎమ్మెల్యే గారి ప్రతిష్ట వచ్చే పద్ధతిలో ఇంకో మాటలో చెప్తున్నాం, ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు చిన్న పెద్ద వారందరూ తెలంగాణ రాష్ట్రంలోనే షాద్నగర్లో ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో రోడ్డు మోడల్గా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఆ దశలో ప్రయాణం చేస్తున్నాం. ఉదాహరణ జూనియర్ కాలేజ్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, లేదు రోడ్లు, ఇతర ఇతర కార్యక్రమాలు.